Tirumala Tirupati దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకైతే దర్శనం ఇస్తున్న పరిస్థితి మనం చూస్తూ వస్తున్నాము. వైకుంఠ ఏకాదశి నుంచి కూడా పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పిస్తున్నామని చెప్పి కూడా టీటీడీ అధికారులు ఇప్పటికే స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే వైకుంఠ ఏకాదశి నుండి మొదటి రెండు రోజులు ఈ టోకెన్లు ఎవరికైతే కొనుగోలు చేస్తారో వారికి మాత్రమే స్వామివారి దర్శనం కల్పిస్తాము. సా సామాన్య భక్తులు ఎవరు కూడా వచ్చి ఇబ్బందులు పడవద్దని చెప్పి టీటీడీ అధికారులు ఇప్పటికే చెప్పిన పరిస్థితి నేపథ్యంలో సామాన్య భక్తులు ఎవరు కూడా ఆ ఆ రెండు రోజులు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళలేదు. మొత్తం ఎవరికైతే టోకెన్లు ఉన్నాయో వారు మాత్రమే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అయితే గత ఏడాది ఏదైతే ఆ వైకుంఠ ఏకాదశి సందర్భంగా టిక్కెట్లు తీసుకునే సమయంలో తొక్కిసలాటలు, తోపులాటలు అనేవి జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోవటం, దీంతో పాటు కొంతమంది గాయాలు పాలైన నేపథ్యంలో ఈసారి ప్రభుత్వం ముందుగానే అప్రమత్తమయ్యి రెండు మూడు నెలల నుంచే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద దృష్టి సారించడం జరిగింది. ఎక్కడా కూడా భక్తులు ఇబ్బందులు పడుకోకుండా, టోకెన్ల కోసం తొక్కిసలాటలు జరగకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలనే దానిపైన మంత్రులతో కూడినటువంటి ఒక త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేసి అన్ని పగడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఇలాంటి నేపథ్యంలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మొదటి రెండు రోజులు కూడా ఆ ఎక్కువగానే భక్తులు దర్శనం చేసుకున్నట్లు కూడా టీటీడీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే ఈ రోజు నుంచి చూసుకున్నట్లయితే టోకెన్లు లేనటువంటి సామాన్య భక్తులు ఎవరైతే ఉన్నారో స్వామివారిని ఉత్తర ద్వారం చేసుకోవాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశపడుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఈ రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఈ అన్ని రోజులు కూడా సామాన్య భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం ద్వారా స్వా స్వామివారిని దర్శనం చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నామని అధికారులు, టీటీడీ అధికారులు ఇప్పటికే స్పష్టమైన ఆ చెప్పిన నేపథ్యంలో ఆ అర్ధరాత్రి ఒకటిన్నర గంటల ప్రాంతం నుంచే తిరుమలకు పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తడం జరుగుతుంది. స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకునేందుకు చాలా పెద్ద ఎత్తున భక్తులు అయితే ఆ వస్తూ ఉన్నారు. అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఆ శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా ఆ పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే స్వర్గప్రాప్తి కలుగుతుంది, మోక్షం లభిస్తుందని చాలా మంది భక్తులు కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా, ఎక్కడ తొక్కిసలాటలు, తోపులాటలు అనేవి పునరావృతం కాకుండా అధికారులు అయితే పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈ రోజు నుంచి ఎనిమిదో తేదీ వరకు కూడా ఎవరైతే టోకెన్లు లేని సామాన్య భక్తులు ఉంటారో వారందరూ కూడా స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడానికి వెసులుబాటు అనేది కల్పించడం జరిగింది. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.